Welcome to Hyderabad listings. Friends, ఇప్పుడు మనకి ల్యాండ్ రేట్కి ఒక ఓల్డ్ ప్రాపర్టీ ఫర్ సేల్కి వచ్చిందండి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అండ్ మోర్ ప్రాపర్టీస్ మా ఛానల్లో అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అవైలబుల్ ఉందండి, మీరు చూడొచ్చు కూడా. One eighty nine square yards east facing property అండి ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇది మనకి ground floor two B H K construction చేశారు. ఓల్డ్ ప్రాపర్టీ అండి, కానీ కన్స్ట్రక్షన్ మాత్రం బాగానే ఉందండి. కొంచెం రెనోవేషన్ చేయించుకుంటే, కొంచెం అమౌంట్ పెట్టి రెనోవేషన్ చేసుకుంటే మాత్రం మనం ఉండగలుగుతాము. టూ బిహెచ్కే ఉంటుందండి. ఇది వచ్చేసి hall area, east facing one eighty nine square yards two B H K property అండి. ఇది వచ్చేసి పూజ గది, మీరు చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. ఇది మనకి డైనింగ్ ఏరియా అండి, ఇక్కడ చూడొచ్చు మీరు. కొంచెం స్లైట్గా రెనోవేషన్ చేసుకుంటే మాత్రం ఉండొచ్చు అండి ఈ ప్రాపర్టీలో. కేవలం ల్యాండెడ్కే సేల్ చేస్తున్నారు. ఇది master bedroom with attached washroom అండి. టెన్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అండి ఇది. లొకేషన్ వచ్చేసి పీర్జాదిగూడ అండి. UPPAL మెట్రో నుంచి మనకి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. అండ్ మనకి private bank loan bank loan వస్తుందండి ఈ ప్రాపర్టీకి. మోర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లే నెంబర్ కాల్ చేసి వాళ్ళు తెలియజేస్తారు. నైంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారండి, తొంభై రెండు లక్షలు. పీర్జాదిగూడ ఏరియా అండి ప్రాపర్టీ. తగ్గుతుంది కూడా, సిటీలో తగ్గుతుంది. Ninety two lakhs price, ten years old property, one eighty nine square yards east facing house అండి. UPPAL మెట్రో నుంచి అయితే మనకి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ ప్రాపర్టీ. స్లైట్గా మనకి రెనోవేషన్ చేసుకుంటే బాగుంటుందండి ప్రాపర్టీ. విత్ ఫ్రంట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది, కార్ పార్కింగ్.